శివనగర్లోని మెట్ల బావి, కాకతీయ రాజుల నాటి కాలం బావి. ఇది మా ఇంటి పక్కనే ఉంటుంది, చాలా దగ్గరలో ఉంటుంది శివనగర్లో. ఇంత పైకి వచ్చినాయా నీళ్ళు? చాలా మెట్లు ఉంటాయి కానీ కాకపోతే వాటర్ వచ్చినాయి పైకి, పై వరకు వాటర్ వచ్చినాయి. ఇక్కడ నుంచి లోపలికి దిగొచ్చు, కానీ కాకపోతే వాటర్ ఉన్నాయి చాలా. ఇలా కిందికి రాణి రుద్రమాదేవి పరిపాలించే సమయంలో ఇది మెట్ల బావి అంట. దీని కింద నుంచి కూడా సొరంగం ఉంది అని అంటారు.